అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గరుత్మంతుడి కథను చెప్పుకుందాం. అలాగే పాములకు రెండు నాలుకలు ఎందుకు వచ్చింది, దర్భ అంత పవిత్రంగా ఎందుకు మారిందో చెప్పుకుందాం. ఐదు వందల సంవత్సరాల నుండి కద్రువకు దాసిగా ఉన్న తన తల్లి వినుతకు దాస సంకెళ్లను తొలగించాలని అనుకుంటాడు గరుడుడు. గరుడుడి ఆకారం ఆకాశాన్ని అంటేటట్లు ఉంది. అతడి రెక్కలు కొండలను తాకేటట్టు ఉంది. అతడి తేజస్సు అగ్నిలాగా ప్రకాశిస్తోంది. తన తల్లికి విముక్తిని కలిగించడానికి ఏం చెయ్యాలని అడుగుతాడు కద్రువను. తనకు తన పిల్లలకు అమృతాన్ని తెచ్చివ్వాలి అంటుంది కద్రువ. గరుత్మంతుడు తల్లి వద్దకు వచ్చి తాను ఇంద్రలోకానికి వెళ్ళి అమృతాన్ని తెచ్చి తనకు విముక్తిని కలిగిస్తానని పాదాభివందనం చేస్తాడు. వినుత ఎంతో సంతోషించి, నాకు విముక్తి నీ ద్వారానే కలుగుతుందని తెలుసు నాయనా, వెళ్ళిరా, విజయం నిన్ను వరిస్తుంది అని దీవించి పంపుతుంది. అప్పుడు గరుత్మంతుడు, అయితే అమృతం తేవటానికి నాకు శక్తి కావాలి, ఇప్పుడు నాకు చాలా ఆకలిగా ఉంది, ముందుగా నా ఆకలి తీర్చే మార్గాన్ని చెప్పు అని అడుగుతాడు. అప్పుడు వినుత, సముద్రం మధ్యలో కొన్ని వందల మంది నిశాచరులు ఉన్నారు. వారు చుట్టుపక్కల ఉన్న ప్రజలను పట్టి పీడిస్తున్నారు. నువ్వు వెళ్ళి ఆ నిశాచరులను తిని నీ ఆకలిని తీర్చుకో. అయితే ఒక్కటి గుర్తించుకో, వాళ్లను తినే సమయంలో ఒక్క బ్రాహ్మణుడిని కూడా నీవు భుజించకూడదు అని చెబుతుంది. అప్పుడు గరుత్మంతుడు, వాళ్లలో బ్రాహ్మణుడు ఎవరో నాకెలా తెలుస్తుంది అని అడుగుతాడు. నువ్వు వాళ్లను తినేటప్పుడు ఎవరైతే లోపలికి వెళ్లకుండా గొంతుకు అడ్డుపడతారో అతడిని బ్రాహ్మణుడిగా గుర్తించు అని చెబుతుంది. తల్లి వద్ద సెలవు తీసుకుని భారీ కాయుడైన గరుత్మంతుడు గాలిలో ఎగురుతూ సముద్రం మధ్యలో దిగుతాడు. అక్కడ ఉన్న నిశాచరులను ఒక్కొక్కరిగా తినసాగాడు. ఇంతలో అతడి గొంతుకు అడ్డం పడినట్లు అవుతుంది. నువ్వు బ్రాహ్మణుడివా అని అడుగుతాడు గరుత్మంతుడు. అవును అంటాడు ఆ వ్యక్తి. అయితే బయటకు రమ్మని అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నేను ఒక నిశాచిని పెళ్లి చేసుకున్నాను, తనను వదిలి ఎలా వచ్చేది అని అడుగుతాడు. అయితే తనతో పాటు బయటికి రమ్మని వాళ్ళిద్దరినీ ప్రాణాలతో వదిలి మిగిలిన నిశాచరులను తినేస్తాడు. అయినా సరే గరుత్మంతుడి ఆకలి తీరలేదు. అతడు నేరుగా గంధమాదన పర్వతంలో తపస్సు చేసుకుంటున్న తన తండ్రి అయిన కశ్యపుడి వద్దకు వెళతాడు. అతడికి నమస్కరించి తాను తల్లి దాస్య విముక్తి కోసం అమృతం తేవడానికి వెళుతున్నానని ఆశీర్వదించమని నమస్కరిస్తాడు. తరువాత తనకు చాలా ఆకలిగా ఉందని ఆకలి తీరే మార్గం చెప్పమని అడుగుతాడు. కొడుకును చూసి ఎంతో సంతోషిస్తాడు కశ్యపుడు. నీలాంటి కొడుకునే కావాలని నీ తల్లి వరం కోరింది. ఇక్కడ దగ్గరలో ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక ఏనుగు, ఒక తాబేలు ఉన్నాయి.
అవి సామాన్యమైనవి కాదు. ఏనుగు ఆరు యోజనాల వెడల్పు, పన్నెండు యోజనాల పొడవు ఉంది. తాబేలు కూడా మూడు యోజనాల వెడల్పు, పది యోజనాల పొడవుతో ఉంది. అవి రెండూ నీకు సరిపోతాయి. వాటిని తింటే నీ ఆకలి తీరుతుంది. అవి రెండు పూర్వజన్మలో విభావసుడు, సుప్రతీకుడు అనే బ్రాహ్మణ అన్నతమ్ములు. విభావసుడు తండ్రి ఆస్తిలో చిల్లిగవ్వ కూడా సుప్రతీకుడికి ఇవ్వకుండా కాజేశాడు. సుప్రతీకుడు కోపం తెచ్చుకుని మర్యాదగా నా వంతు నాకు పంచిపెట్టమని అడుగుతాడు. కోపం వచ్చిన విభావసుడు ఏనుగైపోమ్మని శపిస్తాడు. అప్పుడు సుప్రతీకుడు నువ్వు తాబేలు అవ్వమని శపిస్తాడు. అలా ఒకరిని ఒకరు శపించుకుని ఏనుగు తాబేలులాగా మారిపోయారు. అడవుల్లో సరస్సుల్లో తిరుగుతున్న వాళ్ళు ఇప్పటికీ ఒకరినొకరు చూసుకుంటే పోట్లాడుకుంటూనే ఉంటారు. వాళ్ళని భుజించి వెళ్ళు, విజయం లభిస్తుంది అని దీవించి పంపుతాడు కశ్యపుడు. వెంటనే ఏనుగు తాబేలు ఉన్న చోటికి వాలిపోతాడు గరుత్మంతుడు. రెండిటిని చెరొక చేతిలో పట్టుకుని ఆలంబ తీర్థం వైపుకి వెళతాడు. అతడు వెళుతున్న వేగానికి మేఘంలో సంచరిస్తున్న దేవ విమానాలు తలకిందులైపోయాయి. ఆలంబ తీర్థం చేరుకున్న గరుడుడికి వెయ్యి యోజనాలతో విస్తరించి ఉన్న ఒక పెద్ద వృక్షం కనిపించింది. వాటి కొమ్మలు వెయ్యి యోజనాల వరకు విస్తరించి ఉన్నాయి. ఆహారంగా తెచ్చుకున్న తన చేతిలో ఉన్న ఏనుగు తాబేలును తినటానికి ఆ కొమ్మపై వాలుతాడు. గరుత్మంతుడు కాలు పెట్టగానే నూరు యోజనాల కొమ్మ కాస్త పెళపెళమని విరగసాగింది. ఆ కొమ్మని పట్టుకుని తలకిందులుగా తపస్సు చేస్తున్నారు వాలకిల్యులు. వాలకిల్యులు అంటే వేలెడంత శరీరంతో గల గొప్ప ఋషులు. వారు అరవై వేల మంది ఉంటారు. సూర్యుడి కిరణాలే వాళ్ళ ఆహారం, తపస్సే వాళ్లకు లోకం. వాళ్లను చూసి గతుక్కుమన్నాడు గరుత్మంతుడు. కొమ్మ కింద పడితే వాళ్ళందరికీ ప్రమాదం కలుగుతుంది. వెంటనే ఆ కొమ్మను తన ముక్కుతో పట్టుకున్నాడు. ముక్కుతో పట్టుకున్న కొమ్మ, ఆ కొమ్మకు తలకిందులుగా వేలాడుతున్న వాలకిల్యులు, ఒక చేతిలో ఏనుగు, ఒక చేతిలో తాబేలు. కొమ్మని ఎక్కడ దించాలో తెలియట్లేదు. మళ్ళీ గంధమాదన పర్వతానికి వెళ్ళి కశ్యపుడికి ఎగురుతూ కనిపించాడు. కశ్యప ప్రజాపతి జరిగిందంతా గ్రహిస్తాడు. వాలకిల్యులను ప్రార్థిస్తాడు. వాడు గరుత్మంతుడు. ఆ రోజు నేను పుత్రకామేష్టి యాగం చేస్తున్నప్పుడు దేవేంద్రుడిని మించిన పుత్రుడు కలగాలని మీరు మంత్రాలు పఠించారు. వాడే వీడు. మీ వరప్రసాదం వల్ల జన్మించినవాడు. మీకు ప్రమాదం కలగకూడదని కొమ్మని పట్టుకుని తిరుగుతున్నాడు. అతడిని అనుగ్రహించండి అని అంటాడు. కశ్యపుడి ప్రార్థనలు విన్న వాలకిల్యులు కొమ్మను విడిచి హిమాలయాలకు తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతారు. తరువాత కశ్యపుడు ఈ కొమ్మను ఎక్కడ పడేసినా ప్రమాదం. కాబట్టి ఇక్కడికి కొన్ని యోజనాల దూరంలో నిర్పుష పర్వతం అని ఉంది. అది ఎప్పుడూ మంచుతో కప్పబడి ఉంటుంది. అక్కడ మానవ మాతృలు ఎవరూ ఉండరు. ఈ కొమ్మను అక్కడ పడేయ్ అని చెబుతాడు. నిమిషంలో ఆ పర్వతాన్ని చేరుకుని కొమ్మను అక్కడ పడేసి అక్కడ్నుంచి హిమాలయ పర్వతానికి వెళతాడు. ఆ పర్వతం మీద కూర్చుని ఏనుగును తాబేలును తింటాడు. వెంటనే ఆకలి తీరి బ్రహ్మాండమైన బలం వస్తుంది. ఇక అమృతాన్ని సాధించుకుని రావటానికి రెక్కలను విదిలించి ఇంద్రలోకం వైపుకి వెళతాడు. హిమాలయ పర్వతంలోని చెట్లన్నీ పూల వర్షాన్ని కురిపిస్తుంది. అక్కడ ఇంద్రసభలో అపశకునాలు కనిపిస్తాయి. ఈ అపశకునాలకు కారణం ఏంటని అడుగుతాడు ఇంద్రుడు బృహస్పతిని. అప్పుడు బృహస్పతి, అమృతం కోసం గరుత్మంతుడు వస్తున్నాడు. ఒకప్పుడు మీ తండ్రి కశ్యపుడు చేస్తున్న పుత్రకామేష్టి యాగానికి సమిధలు తేవడానికి నువ్వు వాలకిల్యులు సహాయం చేస్తున్నారు, గుర్తుందా? నీ బలానికి తగినట్టు నువ్వు సమిధలు మోసుకొస్తున్నావు. అప్పుడు నీకు వాలకిల్యులు కనిపించారు. వాళ్ళు ఉన్నదే వేలడంతా. పైపెచ్చు రోజు ఉపవాస దీక్షలో ఉండేవారు. రెండు పుల్లలు రెండు దర్భలు మోయలేక మోస్తున్నారు. అది చూసి నువ్వు నవ్వావు. దాంతో వాళ్లకు అవమానం కలిగి నీ మీద కోపం వచ్చింది. కశ్యపుడు చేసే పుత్రకామేష్టి యాగంలో పాల్గొన్నారు. అతడికి పుట్టేవాడు ఇంద్రుణ్ణి మించినవాడు కావాలని గట్టిగట్టి మంత్రాలతో హోమాన్ని మొదలుపెట్టారు. నువ్వు కశ్యపుడి వద్దకు మొరపోయావు. అప్పుడు కశ్యపుడు వాళ్లను శాంతపరిచి, అతడు దేవేంద్రుడై ఉండటం బ్రహ్మ నిర్ణయం. మళ్ళీ ఇంకొక దేవేంద్రుడంటే కలకలం రేగుతుంది. కాబట్టి కరుణించండి, పుట్టేవాడు ఇంద్రుడవ్వాలని మీ సంకల్పం. మీ మాట తప్పక నెరవేరుతుంది. అతడు దేవేంద్రుడికి బదులు పక్షీంద్రుడు అవుతాడు అని చెప్పాడు. అలా ఎలాగోలా వాలకిల్యులను ఒప్పించాడు. ఆ పక్షీంద్రుడే ఈ గరుత్మంతుడు. అతి బలవంతుడు. తన తల్లిని విడిపించడానికి అమృతం కోసం వస్తున్నాడు. అతడు నీకు తమ్ముడే అయినప్పటికీ అతణ్ణి నువ్వు గెలవలేవు అని చెబుతాడు. అంతా విన్న ఇంద్రుడు మరింత కంగారు పడిపోతాడు. ప్రాణాలు అడ్డు పెట్టైనా సరే అమృతాన్ని కాపాడుకోవాలని చెబుతాడు. లక్షలాది రక్షకభటులను అమృత కలశం చుట్టూ కాపలాగా పెడతాడు. ఇంతలో పిడుగులు ఉరుములు వచ్చి పడినట్టు ఇంద్రలోకంలో వాలుతాడు గరుడుడు. నేరుగా అమృతం వద్దకు వెళతాడు. కాపలాదారులు విచిత్రమైన ఆయుధాలతో యుద్ధం చేస్తారు. వాళ్లను చూస్తే ఎలుకలు తన మీద వచ్చి పడినట్టు అనిపించింది గరుత్మంతుడికి.
తన రెక్కలను ఒక్కసారిగా విదిలించాడు. ధూళి దుమ్ము రేగడంతో దేవతల కళ్ళు కనిపించకుండా పోయింది. ఒక పెద్ద సైన్యం లెక్కలేనన్ని ఆయుధాలు పట్టుకుని వచ్చారు. అందరూ క్షణంలో చచ్చి ఊరుకున్నారు. వసువులు, ఆదిత్యులు, రుద్రులు, యముడు, కుబేరుడు, వరుణుడు ఎవరు వచ్చినా అందరినీ తరిమాడు గరుత్మంతుడు. అందరూ రక్తాలు కార్చుకుని ఇంద్రుడి వెనక దాక్కున్నారు. నేరుగా అమృత భాండం వద్దకు వెళ్ళాడు. దాని చుట్టూ అగ్ని భయంకరంగా మండుతోంది. అన్ని నదులలోని నీటిని పుక్కిటలో పట్టుకొని దానిమీద కుమ్మరించాడు. అగ్ని ఆరిపోయింది. యంత్రచక్రం ఒకటి అమృత కలశం చుట్టూ తిరుగుతోంది. సూక్ష్మ రూపాన్ని ధరించి చక్రం రేకుల్లో నుంచి లోపలికి ప్రవేశిస్తాడు. మహాభయంకరమైన రెండు సర్పాలు కలశాన్ని చుట్టుకుని ఉన్నాయి. గరుత్మంతుడు తన రెక్కను జాడించి వాటి కళ్ళలో దుమ్ము కొట్టి చెరోకాలు వాటి తలపై పెట్టి అమృత కలశాన్ని తీసుకుని ఆకాశంపైకి ఎగిరాడు. ఇదంతా గమనిస్తున్న మహావిష్ణువు అనుకున్నట్టు అమృతాన్ని తీసుకున్నాడు. కాని ఆ అమృతాన్ని తాను కాస్త కూడా రుచి చూడాలని అనుకోలేదు. ఎంతటి బలవంతుడో అంతటి నిజాయితీ పరుడు అని మెచ్చుకుని గరుడుడి ఎదురుగా ప్రత్యక్షమై వరం ఇస్తాను కోరుకోమని అడుగుతాడు. తల వంచి నమస్కరిస్తాడు గరుత్మంతుడు. పురుషోత్తముడైన నీ సాన్నిధ్యం కన్నా కావలసింది ఏముంది స్వామి? నిరంతరం నీ సాన్నిధ్యంలో ఉండేటట్టు అనుగ్రహించు. అమృతం లేకుండా అమరత్వాన్ని ప్రసాదించు. జరా మరణాలను లేకుండా చెయ్యి అని వేడుకుంటాడు. తదాస్తు అంటాడు విష్ణువు. నాకు వాహనంగా ఉండమని దీవిస్తాడు. ఇంతలో దేవేంద్రుడు వజ్రాయుధాన్ని గరుత్మంతుడి వైపుకి విసురుతాడు. నిప్పులు కమ్ముకొని వస్తున్న వజ్రాయుధాన్ని చూసి నవ్వుతాడు గరుత్మంతుడు. నా రెక్క నుంచి చిన్న వెంట్రుకను కదిలించుకుని వెళ్ళిపో అని చెబుతాడు. ఇది చూసిన దేవతలందరూ విస్తుపోతారు. ఇక లాభం లేదనుకుని ఇంద్రుడు, తమ్ముడు, మనలో మనకు తగువెందుకు? నువ్వు జరామరణాలు లేకుండా వరం పొందావు, గొప్ప బలవంతుడివి, నీకు అమృతం ఎందుకు? పరాయి వాళ్ల చేతిలో అమృతం పడితే వాళ్ళు మనల్ని మించిపోతారు. అమృతాన్ని ఇచ్చేయి, నీవు ఏది చెబితే అది చేస్తాను అని అంటాడు. ఇది విన్న ఇంద్రుడు, అసలు నేను అమృతాన్ని తీసుకుని వెళుతున్నది నా కోసం కాదు, నా తల్లి విముక్తి కోసం. అమృతాన్ని తెచ్చి ఇస్తే నా తల్లికి విముక్తి కలిగిస్తానని చెప్పింది కద్రువ. నేను అమృతాన్ని తెచ్చిస్తానని మాట ఇచ్చాను. అయితే పాముల చేతిలో అమృతం పడితే తప్పకుండా అది ప్రమాదమే. నేను మాట ఇచ్చినట్టు ముందుగా వెళ్ళి అమృతాన్ని ఇచ్చి నా తల్లిని విడిపించుకుంటాను. మీరు వెళ్ళి వాళ్ళు అమృతం తాగే లోపల అది వాళ్లకు దక్కకుండా దానిని ఎత్తుకుని వచ్చేయండి అని చెబుతాడు.
ఇది విన్న దేవేంద్రుడు, మంచి మాట చెప్పావు. నీ బల పరాక్రమాన్ని కళ్ళారా చూశాను. నీ మంచితనాన్ని కూడా చూశాను. ఏదైనా వరం కావాలంటే కోరుకో అని చెబుతాడు. అప్పుడు గరుత్మంతుడు, ఆ కద్రువ మోసం చేసి పందెంలో మా అమ్మను గెలిచి ఎన్ని రోజులు నానా కష్టాలు పెట్టింది. ఇక మీదట నాగుల సంతతి నాకు ఆహారం కావాలి. నువ్వు ప్రపంచాన్ని పాలిస్తున్నావు కాబట్టి నీ అనుమతి తీసుకోవడం ధర్మం కాబట్టి అడుగుతున్నాను, దీనికి అనుమతించు అని అంటాడు. అలాగే కాని అని అనుమతిస్తాడు దేవేంద్రుడు. అలా ఎంతో అసాధ్యమైన పనిని సుసాధ్యం చేసుకుని అమృత కలశాన్ని పట్టుకుని వచ్చాడు గరుత్మంతుడు. కద్రువను తన వెయ్యి మంది కుమారులను పిలిచాడు. దర్భలను ఆసనంగా వేయమంటాడు. దానిమీద అమృతాన్ని పెడతాడు. ఇదిగో మీరు కోరినట్లు అమృతాన్ని తెచ్చాను. ఈ రోజు నుంచి మా అమ్మ బానిసత్వం తొలగిపోయింది. మీరు వెళ్ళి శుచి అయ్యి అమృతాన్ని స్వీకరించండి. నేను మా అమ్మని తీసుకుని వెళతాను అని చెప్పి తన తల్లి వినుతను తీసుకుని బయటికి వచ్చేస్తాడు. గరుత్మంతుడి వెనకే వచ్చిన దేవేంద్రుడు పాములకు కనిపించకుండా ఒకచోట నిల్చుకొని ఉన్నాడు. పాములన్నీ స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు అమృత కలశాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు దేవేంద్రుడు. స్నానం చేసుకుని వచ్చిన పాములకు అక్కడ అమృత కలశం కనిపించదు. నెత్తి నోరు కొట్టుకుంటారు. ఆ దర్భల మీద అమృతం పడిందేమోనని ఆ దర్భలను నాకడం ప్రారంభిస్తారు. వాడిగా ఉన్న దర్భలు నాలుకకు గుచ్చుకుని వాటి నాలుకలు చీలిపోతాయి. అప్పట్నుంచి పాముకు రెండు నాలుకలు. దర్భలపై అమృతాన్ని పెట్టినందువల్ల ఇప్పటికీ దర్భలకు అంతటి ప్రాముఖ్యం. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి విషయంతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.